Hi friends, welcome back to our channel Madhu's vlogs and kitchen. నేనైతే ఇవాళ క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్నాం కదా ఆలు, అది వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీరా అయితే వేసుకోవాలి. జీరా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ అలాగే ఆనియన్ కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ పీసు, అవి కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో, నేనైతే ఒక టమాటో తీసుకున్నాను ఇక్కడ, అది కూడా కొంచెం బాగా వాడిన దాకా వాడ్చుకోవాలి. దాని తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అవి కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత దాని తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను నేను క్యాలీఫ్లవరు, అది కూడా వేసి తర్వాత కొంచెం మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ పోసుకొని, కొంచెం మీకు వాటరీగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం సరిపోతుంది. తర్వాత అయితే నేను మసాలా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత గ్యాస్ అయితే కట్టేయండి. ఇంతవరకు మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, అలాగే కొంచెం షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.